జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ. హాయ్ ఫ్రెండ్స్, హలో. మేము ఒక ఊరు దగ్గరికి వెళ్తున్నాము. దావలో రామాలయం కనిపించింది. శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహం సూపర్ వేశారు ఫ్రెండ్స్. మేము ఆడే బైక్ ఆపి పక్కన మా పాప నేను స్వామివారికి దర్శనం చేసుకుంటున్నాం. బా స్వామివారిని సూపర్ వేశారు ఫ్రెండ్స్. రామాలయం టెంపుల్ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఆ నైట్ టైం వైకుంఠం చూసినట్టే ఉంది ఫ్రెండ్స్. పక్కన పొలాలు ఉన్నాయి. పొలం పక్కనే రామ మందిరం కట్టారు ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. చూడండి, ఆంజనేయ స్వామి నిలువెత్తు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. దర్శనం భలే జరిగింది ఫ్రెండ్స్. మా పాప నేను వస్తున్నాం. స్వామివారి ఒంటి విగ్రహం బా ప్రశాంతమైన ఏరియా, పక్కన పొలాలు. మేము అటుకులు తీసుకొని స్వామివారికి కూడా అటుకులు ఇచ్చాము. చూడండి, జెండాపై కపిరాజ్ స్వామివారి జెండాలు చుట్టూరు నాటారు. చిన్న గుడి అయినా వైకుంఠ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. నైటు స్వామివారైతే.